హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఆడి Q7 అయితే తీసుకురావడం జరిగింది. క్వాట్రో ఇంజన్ TDI అండి. సన్ రూఫ్తో, పానరామిక్ సన్ రూఫ్తో తీసుకురావడం జరిగింది. Automatic car, Q7 automatic car అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. మన దగ్గర సేలింగ్ అయితే వచ్చిందండి. అలాగే మీరెవరైనా మీ కార్లు అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మన కార్ బజార్కి వచ్చి తీసుకొచ్చి పెడితే మాత్రం, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యుండి మాత్రం ఉంటే మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి మీ కార్లు పెట్టండి. మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా సేలింగ్కి వచ్చినటువంటి కార్లు అండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న కారు ఆడి Q7 అండి, TDI అండి, ఆటోమేటిక్ కార్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడలు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 80,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇప్పుడు దాకా ఈ కారు 80,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజన్ యొక్క పికప్ కూడా నెంబర్ 1గా అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ నాయిస్ అయితే ఏం లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఫ్రంట్ 80% టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 50% అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద ఒక 13 నుంచి 15 మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే TDI engine maintenance కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. ఆడి కారు చాలా అంటే చాలా లో మెయింటెనెన్స్ కారు. ఇంజిన్ విషయంలో చూసుకున్నట్లయితే మెయింటెనెన్స్ అయితే హెవీగా అయితే ఉండదు. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చిల్డ్ ఏసీ, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే క్రూజ్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయండి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ అలాగే co driver side electrically adjustable seats అయితే ఉన్నాయండి. ఇక ఈ కారుకి sun roof, big sun roof అయితే ఉందండి. సన్ రూఫ్ను ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ కూడా రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ప్రస్తుతానికి లేదు. రీసెంట్గా అయితే ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 13,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 13,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇక ట్యాక్స్ విషయంలో మాత్రం దాదాపుగా ఈ కారు ట్యాక్స్ 7 నుంచి 8 లక్షల మధ్యలో ట్యాక్స్ అయితే అందాజు చెప్తున్నాను. 7 లక్షల నుంచి 8 లక్షల మధ్యలో ట్యాక్స్ అయితే రావచ్చండి. ఈ కారు ధర 13,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Audi Q7 TDI engine car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి బంపర్కి లైట్గా. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక 70-80% ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. అలాగే seat covers, leather seat covers 100కి దాదాపుగా 70% అయితే ఉన్నాయి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. స్టెప్ మన వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 40-50% మాత్రమే అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, హైడ్రాలిక్ అండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు మన డిక్కీ అనేది ఓపెన్ అయిద్ది. బూట్ అనేది చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగనే చూసుకోవచ్చు, క్లోజింగ్ బూట్ ఓపెనింగ్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్వాట్రో ఇంజిన్ అండి, టీడీఏ చూసుకున్నట్లయితే 35 చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో వెనకాల ఉన్నటువంటి టైర్ ఒక 40 నుంచి 50% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ చూడొచ్చు, 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే steering mounted audio controls, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 80,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూడొచ్చు. అలాగే సేఫ్టీ విషయంలో air bags, ABS, reverse camera, reverse parking sensors, automatic car అండి. రివర్స్, న్యూట్రల్, డ్రైవర్, స్పోర్ట్స్. అలాగే చూసుకున్నట్లయితే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మళ్ళీ పార్కింగ్లో పెట్టాను. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. సీట్ కవర్స్ చూడొచ్చు, ఒక దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా, టైర్స్ చూడొచ్చు, ఒక 70-80% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కార్తో వచ్చినటువంటి బానెట్ అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ అనేది సైలెంట్గా అయితే ఉంది. 2015 కారు, Audi Q7 quattro engine అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 2015 కారు, 13,90,000 రూపాయలు చెప్తున్నారు. 80,000 తిరిగినటువంటి కారు, 13,90,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.